మనకి ఈ సమాజం ఒక విషయాన్ని బాగా నేర్పించింది. మనం బాగా అలవాటు చేసుకున్నాం. తల్లిదండ్రులను చూసి, స్నేహితుల్ని చూసి, పరిస్థితులను చూసి, ఎన్నో సందర్భాల్ని చూసి, ఎంతోమందిని చూసి నేర్చుకున్నాం. ఏమనడం నేర్చుకున్నాం? నేను దురదృష్టవంతుని అని అనడం బాగా నేర్చుకున్నారు. బాగా వాడు అదృష్టవంతుడు, అరే ఆయన ఎంత అదృష్టవంతుడు, చ అదృష్టవంతుడు ఎక్కడుంటాడు? పక్కింట్లోనో, ఎదురింట్లోనో, లేకపోతే వెనికింట్లోనో ఉంటాడు. అదే మీరు నమ్ముతారు. ఇతరులందరినీ చూస్తూ వాడు ఎంత అదృష్టవంతుడు బాబు, ఆమె ఎంత అదృష్టవంతురాలు అని ప్రతి ఒక్కరిని వాళ్ళ అదృష్టాన్ని చూస్తూ వాళ్ళ అదృష్టవంతులు వాళ్ళ అదృష్టవంతులు అని చెప్పడంలోనే మీరు అదృష్టవంతులు కాదు అని మీ మైండ్కి ఫీడ్ చేస్తున్నారు. అలా అలా ప్రతిసారి మీ జీవితంలో ఎదురయ్యే సంఘటనలన్నింటికీ ముడిపెడుతూ మీరు అదృష్టవంతులు కాదు అని ఊరికే ఊరికే అనుకుంటున్నారు. మనం మాట్లాడే ప్రతి మాట మన జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. మనం అదృష్టవంతులం అన్న విషయాన్ని నమ్మాలి, ప్రతిరోజు అనాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ అద్దం ప్రక్రియలో అద్దం ప్రక్రియలో ఇదే విధంగా మీరు చెప్పే నేను చెప్పే పదమే మీరు చెబుతూ ఉంటే ప్రతిరోజు మీరు అద్దంలో చేస్తూ లేదా హృదయం ప్రక్రియలో చేస్తూ ఇదే సంకల్పం మీరు చెప్తే కనుక మీ జీవితంలో చాలా మార్పు వస్తుంది. ఈ విధంగానే చెప్పుకోవచ్చు, లేదంటే ఈ సంకల్పాన్ని మీరు మీ పనులని చేసుకుంటూ కూడా లోపల కూడా అనుకోవచ్చు. కానీ ఇలా చేస్తేనే ఎక్కువగా ఫలితం వస్తుంది. ఇప్పుడు చేద్దాం. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని.
నేను చాలా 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 అదృష్టవంతుని. అద్దం ఎంత చిన్నగా ఉంటే అంత మంచిది, కంటికి ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. అర ఫీటు కన్నా తక్కువ దగ్గర ఉండకూడదు, అలా అని ఒక ఫీటు కన్నా ఎక్కువ దూరం ఉండకూడదు. నేను చాలా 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 అదృష్టవంతుని. సూటిగా కళ్ళలోకి చూస్తూ చెప్పాలి. మామూలుగా రెప్పలు రెప్పలు కొట్టుకోవడానికి కన్ను కన్నుకి అవసరమైనప్పుడు రెప్పలు కొట్టుకుంటూ చేయొచ్చు. అలా రెప్పలు కొట్టకుండా చేయాలని ఏమీ లేదు. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. ఇది చేస్తున్నప్పుడు చాలా ఆనందం వస్తుంది. ఆవలింతలు వస్తే ఆవలింతలు పక్కకు వదిలేసేయాలి. మీ లోపల నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీ వస్తుంది. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. మీరు ఎన్ని చాలాలు చెప్పగలిగితే అంత మంచిది. మీరు స్టార్టింగ్లో ఒకటే చాలా, ఒకసారి చాలా చెప్పగలిగారు, రెండుసార్లు చెప్పగలిగారు అంటే ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఎన్నిసార్లు మీరు చాలా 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 అని చెప్పగలిగితే అన్నిసార్లు చెప్పుకోండి. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని.
నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని.
నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని.
నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని. నేను చాలా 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 అదృష్టవంతుని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.